వికలాంగుల సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 13న చలో హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో నిర్వహించనున్న వికలాంగుల మహాగర్జన విజయవంతం చేయాలని మెదక్ జిల్లా కేంద్రంలో జిల్లా సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే వృద్ధుల, వికలాంగుల, ఒంటరి మహిళల పెన్షన్లు పెంచుతామని చెప్పి మాట ఇచ్చి 20 నెలలు అవుతుందన్నారు. రేవంత్ రెడ్డి పెన్షన్లు ఇస్తానని ఇవ్వకుండా మోసం చేస్తున్నారని మండిపడ్డారు. వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ఖర్చు చేయాల్సిన 20,000 కోట్ల రూపాయల నిధులను రైతు రుణమాఫీ పేరుతో భూములు ఉన్నోళ్లకే ఖర్చు చేశారని అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నిలదీయాల్సిన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా మౌనంగా ఉందన్నారు. బంగళాలలో పుట్టిన రేవంత్ రెడ్డి, గడీలలో పుట్టిన కేసీఆర్ ఇద్దరూ భూములు ఉన్న వారి గురించే ఆలోచిస్తున్నారు తప్ప పేదల గురించి ఆలోచించడం లేదన్నారు. వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళల గురించి ఎంఆర్పీఎస్ మాత్రమే ప్రభుత్వాలను నిలదీస్తుందన్నారు. వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు, ఎంఆర్పీఎస్ నాయకులు, వికలాంగులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది అక్టోబర్లో 2023. ఎన్నికల ప్రచారంలో సభల్లో మాట్లాడింది, ఎన్నికలు జరిగే చివరి రోజు వరకు బహిరంగ సభలో మాట్లాడింది. ఏమని మాట్లాడిండు? మీరు ఈ నెలలో ఓట్లేయండి, వచ్చే నెల కాంగ్రెస్ అధికారం వస్తుంది, అధికారం వచ్చిన నెల నుంచే మీకు పెన్షన్ వేస్తామని మాటిచ్చాడు. పెన్షన్ వేస్తామని మాటిచ్చి ఆయన అధికారంలోకి వచ్చి రేపు ఆగస్టు మొదటి వారం నాటికి 20 నెలలు, 20 నెలలు గడుస్తున్నా పెన్షన్ పెంచలేదు. 20 నెలలు గడుస్తున్నా పెన్షన్ పెంచలే. ఇక్కడ మీకు ఒక విషయం గుర్తు చేస్తున్నా. ఇక్కడ 2023లో ఎన్నికలు జరిగినాయి, ఆంధ్రప్రదేశ్లో 2024లో ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ 2023 డిసెంబర్లో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు వచ్చారు. అక్కడ 2024 జూన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. నేనేం చేసిందంటే, ఇక్కడ ముందు ఎన్నికలు జరిగినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 ఇస్తామని ఉన్నది, బీఆర్ఎస్ మేనిఫెస్టోలో వికలాంగులకు 6,000 ఇస్తామని ఉన్నది, ఇతర పెన్షన్దారులందరికీ 4,000 ఇస్తామన్నది. సార్, Telangana లో పెన్షన్ పెంచడానికి అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి కనుక మీరు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా పెన్షన్ పెంచుతామని హామీ ఇవ్వండి అని నేను కోరాను. ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్, ఎందుకంటే ఇవాళ ఈ Telangana లో ఉన్నటువంటి వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా బలంగా 95%గా వేస్తే కాంగ్రెస్ కేసీఆర్ లేదా బీఆర్ఎస్ కేసీఆర్ ఓట్లు.
వేస్తే కాంగ్రెస్ కేసారు, లేక బీఆర్ఎస్ కేసారు. ఎందుకు వేశారు? కాంగ్రెస్ మేనిఫెస్టోలో 6,000 వికలాంగులకు ఇస్తామని ఉన్నది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో వృద్ధులు వితంతులకు 4,000 ఇస్తామని ఉన్నది. ఓ ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో. అదే సమయంలో బీఆర్ఎస్ మేనిఫెస్టోలో కూడా వికలాంగులకు 6,000 ఇస్తామని ఉన్నది, వృద్ధులకు వితంతులకు 4,000 ఇస్తామని ఉన్నది. ఈ రెండు పార్టీల మేనిఫెస్టోలో ఉన్నది 6,000 4,000 ఇస్తామని చెప్పి. మరి ఇక వికలాంగులు, వృద్ధులు, వితంతులు ఎవరికి వేశారు? రెండు పార్టీల్లో ఎవరిని ఏ పార్టీ వాళ్ళు నమ్ముతారో, ఏ పార్టీని ఎవరు నమ్మినో వాళ్ళు ఓట్లేశారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ ఓట్లు వేసిండ్రు లేదా బీఆర్ఎస్ ఓట్లు వేసిండ్రు. కాంగ్రెస్ ఓట్లు వేస్తేనేమో 20 నెలలుగా మనల్ని మోసం చేసుకుంటూ వచ్చింది. బీఆర్ఎస్ ఓట్లు వేస్తేనేమో నోరు మెదపకుండా మౌనంగా కూర్చొని బీఆర్ఎస్ ప్రభుత్వ పార్టీ చేస్తున్నది.